అందరికీ నమస్కారం. ఈరోజు కథ అజ్ఞాత ప్రేమ, ఎపిసోడ్ నెంబర్ 45. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. పెళ్లి హంగామా సద్దుమణిగాక సింగపూర్ బయలుదేరుతూ అన్నల ముందు ప్రతిపాదన పెట్టింది సంధ్య. విన్ను స్టడీస్ 3 నెలల్లో కంప్లీట్, మేం వెళ్లే లోపల ఎంగేజ్మెంట్ చేసుకుని వెళ్తాం, ఎగ్జామ్స్ అయ్యాక పెళ్లి చేద్దాం అంది. శరత్ మురళికి తప్పుగా అనిపించలేదు. పిల్లలు ఇష్టపడితే అలాగే చేద్దామని ఇద్దరు కొడుకుల పెళ్లి అనుభవంతో శరత్ ఒక మాట అన్నాడు. సంధ్య కలవరంగా, ఎందుకన్నయ్యా, చిన్నప్పటి నుండి అనుకుందే, వాళ్ళు కాదంటారా అని విన్ను శిశిర్ని చూసింది. విన్నావుగా శిశిర్, మీ అత్త చెప్పింది, ఏమంటావ్ అని మురళి అడిగాడు. శిశిర్కి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇష్టం లేదు. విన్ను వివేక్ ప్రేమలో ఉన్నారని తెలుసు. ఎస్ అనటానికి లేదు. అలా అని నో అంటే తల్లి విశ్వరూపం చూడాల్సి వస్తుందని నలుగుతుంటే, వాడేం చెప్తాడన్నయ్యా, ఇష్టమే అంటాడని సంధ్య మధ్యలో దూరింది. నువ్వాగు సంధ్య అని శరత్చంద్ర గట్టిగా అని, ఇలా చేసే పెద్దదాని పెళ్లిలో కలకలం రేపావు, దీని విషయంలో ఏ ఛాన్స్ తీసుకోను, నా కొడుకు ఇష్టం, విన్ను ఇష్టం కావాలని స్పష్టంగా చెప్పేసరికి సంధ్య తల నేలకేసింది. అప్పుడే ఇతిక వచ్చింది. ముందు ఏం జరిగిందో తెలియక సిచ్యువేషన్ ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తుంది. చెప్పరా, నీకు శిశిర్ని చేసుకోవటం ఇష్టమేనా అని విన్నుని అడిగాడు. బేలగా తల్లి వైపు చూసింది. ముందు రోజు తల్లి ఇచ్చిన కోటింగ్ బెదిరింపుకి అరుపులకి ఏం చెప్పాలో తెలియక గుమ్మం వైపు చూసింది వివేక్ కోసం. తనని రమ్మని మెసేజ్ చేసింది. కూతురు నిరీక్షణ ఎవరి కోసమో అర్థమై వాడు రాడని కన్నింగ్ స్మైల్ చేసింది సంధ్య. తన షంటింగ్ తర్వాత ఎలాగో వాడికి ఫోన్ చేస్తుందని ఊహించి మాటలతో కుళ్ళబుడిచి ఆత్మాభిమానం దెబ్బతినేలా చేసింది. మరి చెప్పమ్మా అని మురళి కూడా అడిగేసరికి నాకిష్టం లేదు మావయ్య అనేసి తల్లి వైపు చూడకుండా కరణ్ వైపు తిరిగి బావా ప్లీజ్ సేవ్ మీ అన్నట్టు కళ్ళతోనే వేడుకుంది. విన్ను వివేక్ మ్యాటర్ తెలిసినవాడు, ఎలాగైనా హెల్ప్ చేయాలని పెదనాన్న విన్ను వివేక్ని ఇష్టపడుతుందని చెప్పేశాడు. తెలిసిన వాళ్ళు సంతోషపడితే తెలియని వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఇంకా తెలిసి తెలియనట్టు నటించిన సంధ్య మాలతీలు మండిపడ్డారు. వివేక్ అంటే ఎథ్నిక్ ఫ్రెండ్ వివేకేనా అని శరత్చంద్ర అడుగుతుంటేనే వివేక్ వచ్చాడు. అవునని చెప్పకముందే మనిషి రావటంతో 100% కన్ఫర్మ్ అయ్యి నాకేం అభ్యంతరం లేదని చిరునవ్వుతో దగ్గరికి రమ్మని పిలిచాడు శరత్చంద్ర. ఏమంటారోనని కంగారు పడిన విన్ను మామ నుండి గ్రీన్ సిగ్నల్ రావటంతో వివేక్ చేయి పట్టుకుని బ్లెస్ మీ అంది. తన మాటలకి రాడని కన్ఫర్మ్ చేసుకున్న సంధ్య కూతురు నిర్వాకానికి అగ్నిపర్వతంలా రగులుతూ నాకిష్టం లేదని అరుస్తూ లేచింది. దెబ్బకి విన్ను చెయ్యి భయంతో వివేక్ని గట్టిగా పట్టుకుంది. తన మనసులో మాట ఆడపడుచు నోటి వెంట రావటంతో మాలతి సంతసించింది.
వివేక్ అంటే అయిష్టం లేదు, కానీ శిశిర్ పెళ్లి విన్నుతోనే అని బలంగా అనుకుంది. మరి విన్ను కాదంటే అల్లికకి కనెక్ట్ అవుతాడనే బాధ కూడా తోడయింది మాలతికి. అబ్బాయికి ఏం తక్కువ సంధ్య? అందం, చదువు, ఆస్తి అన్నీ ఉన్నాయి. ఇంకా నీ అభ్యంతరం ఏంటి? ఎన్ని ఉంటేనేమన్నయ్యా, ఒక అనాథకి నా కూతుర్నివ్వలేను అని గట్టిగానే అంది. అనాథ అన్న మాటకి ఇతిక పిడికిలి బిగుసుకుంది. విన్ను భయంగా చూసింది వివేక్ని. ముందే చెప్పాడు, మీ అమ్మా నాన్న ఒప్పుకుంటేనే పెళ్ళి, లేదంటే మర్చిపోమ్మని. తల్లి చేష్టలకి వివేక్ దూరం అవుతాడని అనిపిస్తుంటే గుబులు మొదలైంది. అతన్ని కాకుండా ఇంకొకరు తన జీవితంలోకి రావటం ఆ ఊహే భరించలేకపోతుంది. సంధ్య, ఏంటా మాటలు? అవునన్నయ్య, ఎవరో ఊరు పేరు లేని వాడికి నా కూతుర్ని కట్టబెట్టలేను. పెళ్లి కాకపోయినా పర్వాలేదు, నా ఇంట్లోనే ఉంటుందని శరత్, మురళి, కరణ్, శారద నచ్చ చెప్పాలని చూసినా మొండిపట్టు వీడలేదు సంధ్య. తనకి సపోర్టుగా మాలతి కూడా తోడవటంతో మురళి కళ్ళతోనే కాల్చేశాడు. ఆయన లెక్క చేయకుండా వత్తాసు పలికింది. సంధ్య పట్టుదల చూశాక విన్ను చెయ్యి సున్నితంగా విడిపించుకొని రెండు చేతులు జోడించి, నన్ను క్షమించండి, నా వల్ల మీ కుటుంబంలో కలతలు రేగటం ఇష్టం లేదు, వెళ్ళిపోతాను అని వివేక్ అనటంతో విన్ను కోపంగా చెంప పగలగొట్టి, నన్ను వదిలేస్తావా, మర్చిపోతావా అంటూ కాలర్ పట్టుకుంది. సున్నితంగా చేతులు విడిపించుకొని, నిన్ను మరవటం జరగదు, అలా అని నీ కన్న వాళ్ళ బాధకి కారణం కాలేను, వాళ్ళు ఒప్పుకునేదాకా ఎదురు చూస్తాను అన్నాడు. ఒప్పుకోకపోతే? తన దగ్గర సమాధానం లేక సైలెంట్ అయ్యాడు వివేక్. నేను మాట్లాడొచ్చా అని అప్పటిదాకా ఓపికగా కోపాన్ని కంట్రోల్ చేసుకున్న ఇతిక వివేక్ పక్కకొచ్చింది. అన్నాడు శరత్. అనాథ అన్న మాట తప్ప మీకింకేం అభ్యంతరం లేదుగా పిన్ని అని సంధ్యను అడిగింది. లేదు అని ముక్తసరిగా అంది. అదే అయితే దానికి కూడా సొల్యూషన్ ఉంది. వివేక్ నాన్న దత్తత తీసుకుంటారు, అప్పుడు ఓకేనా? అభ్యంతరం చెప్పేలా లేక బాగానే ఉందని ఒకరినొకరు చూసుకున్నారు. ఏదో ఒక కారణం చెప్పి పెళ్లి జరగకుండా చూడాలని ఉన్న సంధ్య ఇరకాటంలో పడింది. కాదనటానికి ఇంకేం కారణం కనబడక ఇతికపై రగిలింది. బంగారం లాంటి యత్నిక్ని నా అల్లుడు కాకుండా చేసి ఇప్పుడు ఎవరో అనామకుడిని నా అల్లుడుగా చేయాలని చూస్తున్నావు. నువ్వు రానివి, రాక్షసివే, నీ పీక పిసికేయాలని అనుకుంటూ ఒక్కసారిగా నా మనవరాలి మీద చేయి వేస్తావా అని కత్తితో దూసుకు వస్తున్న గాయత్రీదేవి ఉగ్రరూపం కనబడి గట్టిగా కళ్ళు మూసుకొని తెరిచింది. దీంతో పెట్టుకుంటే ఇదే జరుగుతుంది, నాకెందుకు, నా కూతురు సంగతి చూసుకుంటే చాలు అని ఒంటికి పట్టిన చెమటని తుడుచుకుంది. ఎవరూ అభ్యంతరం పెట్టకపోతే మీ అందరికీ ఇష్టమే కదా, ఇంకెందుకు ఆలస్యం అని దత్తత స్వీకారానికి మంచి ముహూర్తం చూడమని జైపూర్ ఆస్థాన పండితుడికి కాల్ చేసేలోపు ఫోన్ గాలిలో నెత్తి మీద మొట్టికాయతో నీ బ్రెయిన్ దొబ్బిందా అన్న మాటతో అందరి అటెన్షన్ గ్యాదర్ చేశాడు కొత్త పెళ్లి కొడుకు యత్నిక్ చంద్ర. ఔచ్ అంటూ నా బ్రెయిన్కి ఏమైంది, అసలు ఇక్కడ ఏం జరిగిందో తెలుసా అని వివేక్ని వదిలి కోపంగా అడిగింది ఇతిక. జరిగేదంతా పైనుండి లైవ్గా చూసి మరీ సిచ్యువేషన్ వరస్ట్ అయితే వద్దామనుకున్నా, ఈలోగా న్యాత్రం చూపించావు లాజిక్ మిస్ చేసి అన్నాడు. ఏం లాజిక్ అని వెటకారంగా దీర్ఘం తీసింది. సాంబమూర్తి గారు నీకు నాన్నైతే ఆయన కొడుకు నీకేమవుతాడు అని ఐబ్రోస్ రైస్ చేశాడు. అన్నయ్య అని టక్కున తల కొట్టుకుంది. విన్ను తనకి చెల్లెలు వరుస, అన్నయ్యతో ఎలా అని. సారీ సారీ, ఈ వేళ థింక్ చేయలేదు, ఎలాగైనా పెళ్లి చేయాలనే ఉత్సాహంతో లాజిక్ మిస్ అయ్యా అని ఇబ్బందిగా మొహం పెట్టింది. అర్థమైందిలే అని నవ్వి, ఏంటత్తా వివేక్ ఎవరు లేకపోతే యాక్సెప్ట్ చేయవా అని సంధ్యని సూటిగా అడిగాడు. అని గట్టిగా తలూపింది. తనకి పెద్ద ఫ్యామిలీ ఉంటే అని కనిబొమ్మలు ఎత్తి ప్రశ్నించాడు. ఆ మాటకి సంధ్య మెదడు చురుగ్గా పనిచేసింది. అన్నయ్య దత్తత తీసుకుంటాడా అనుకుని ఈ ఇంటి బిడ్డగా మార్చిన బంధం వస్తుంది, అనుబంధం రక్త సంబంధం రాదని తేలిక చేసింది. కొడుకు చెల్లెలి మాటలు అర్థమైన శరత్చంద్ర అంగీకారం తెలిపేలోపు రక్త సంబంధం ఉందత్తా, వివేక్ చంద్రవంశానికి చెందినవాడు అని అందరి గుండెల్లో గుణపాలు దించాడు అసుర్. అందరూ ఒక్కసారిగా బ్లాంక్ అయ్యారు. ఎరా కొత్త నాటకాలు మొదలు పెట్టావా? అటు తిప్పి ఇటు తిప్పి మీ ఇంటికే టెండర్ పెట్టావా? ఆస్తులు పోయినా పర్వాలేదు, వంశాన్ని కలుషితం చేస్తావంటే ఈ ఇంటి ఆడపిల్లగా సహించను అని సంధ్య ఒంటికాలు మీద లేసింది. బాగా అడిగావు సంధ్య, వీడేం చేసినా చెల్లుతుందని, ఈ ఇంటి కోసమే అని అందరూ అనుకుంటాడని వీడి భ్రమ. చాలా చేశాడు కాదన్ను, అయినా ఈ విషయంలో నేను కూడా వాడికి ఎదురే అంది మాలతి. దారిన పోయే దానయ్యని తీసుకొచ్చి ఈ ఇంటి వారసుడంటే ఏంటి అర్థం? బావగారు ఈయన ఎవ్వరూ ఒక్క తప్పు చేశారా అని మాలతి కూడా తోడై ఎవరి మనసులో రాని అనుమానానికి బీజం వేసింది. ఆ మాటకి శారద అప్రయత్నంగా శరత్ని చూసింది. ఆమెలాగే అందరి అన్నదమ్ములను గుచ్చుకొని వాళ్ళ ఆవేశపడేలోపే నేను ఈ ఇంటి బిడ్డ అన్నాను, కానీ నాన్న బాబాయ్ తప్పు చేశారని చెప్పలేదే, ఊరికే ఏదేదో మాట్లాడి గొడవలు పెట్టకండి పిన్ని అని సర్రున లేసి చుర్రున చూశాడు యత్నిక్. అందరి మనసులో మొగ్గ తొడుగుతున్న అనుమానాలకు యత్నిక్ కోపం కళ్ళెం వేసింది. అసలేంటిది యత్నిక్, నాకేం అర్థం కావటం లేదు అని వివేక్ షాక్ నుండి తేరుకోలేక తల పట్టుకున్నాడు. మాకు అర్థం కావటం లేదు, కాస్త గ్రాంధికం కాకుండా తెలుగులో ఏడిస్తే అర్థం అవుతుంది అని శరత్చంద్ర తీక్షణంగా చూశాడు. నాన్న, ఇందులో అర్థం కాకపోవటానికి ఏముంది? వివేక్ ఈ ఇంటి రక్తమే, నాకు తమ్ముడు, ఈ ఇంటి వారసుడు, మీ తమ్ముడు కేశవచంద్ర ఒక్కగానొక్క కొడుకు అని భుజం చుట్టూ చేతులు వేసి గర్వంగా పరిచయం చేశాడు. అందరూ కొయ్యబారిపోయారు, ఒక్క శరత్చంద్ర తప్ప.
ఏరా, మీ నాన్నలని కాదని ఇప్పుడు మీ తాతని తప్పు పడుతున్నావా? జరిగేదేది అంతుపట్టక కొడుకు చేష్టలకి కళ్ళెం వేయాలని శారద కోప్పడింది. యత్నిక్ నోరు తెరిచేలోపు వాడు ఎవరిని కించపరచటం, అబద్ధం చెప్పటం లేదు అని శరత్ గంభీరంగా పలికేసరికి, ఏంటయ్యన్నయ్యా నువ్వనేది అన్నాడు మురళి. నాన్నకి మనం కాకుండా ఇంకో కొడుకున్నాడా, ఇంకో భార్య ఉందా అని కళ్ళింత చేసుకున్నాడు. లేదురా, వాడు మనమ్మకు పుట్టినవాడే, ఈ విషయం నాన్నకు కూడా తెలీదు అన్నాడు. యత్నిక్ తప్ప అందరూ ఒక్కసారిగా ఏంటి అని డిటిఎస్లో వినిపించారు. మురళి, కేశవ్ కవల పిల్లలు. వీళ్ళు పుట్టింది అమ్మమ్మ వాళ్ళింట్లో. అమ్మకి వాళ్ళ చెల్లికి ఒకేసారి పురిటి నొప్పులొచ్చాయి. అమ్మకి కవలలు పుడితే పిన్ని బిడ్డ చనిపోయాడు. అప్పటికే 4 సార్లు గర్భస్రావం జరిగి పుట్టెడు దుఃఖంలో ఉన్న పిన్ని చావే శరణ్యం అంటుంటే ఆమె బాధ చూడలేక ఒక బిడ్డని పిన్ని ఒడికి చేర్చింది. ఈ విషయం అమ్మమ్మకి మాత్రమే తెలుసు. పిన్ని ఎక్కడ అమ్మ బిడ్డని అడుగుతుందనే భయంతో రాకపోకలు తగ్గించి చివరికి ఎక్కడున్నారో తెలియకుండా చేసింది. ఈ విషయం నాకు కూడా అమ్మ చనిపోయే ఆఖరి క్షణంలో చెప్పి కన్ను మూసింది. ఆవిడ ఆత్మశాంతి కోసం వెతికించాను, ఆచూకీ లభించలేదు. అమ్మ ఆఖరి కోరిక తీర్చలేకపోయానన్న చింత నన్ను సతాయిస్తుందని ఈ రోజుతో ఆ బెంగకుండా తీరిపోయింది అంటూ వివేక్ని కౌగిలించుకొని, మీ నాన్నని కలుసుకోవాలని అనుకున్నా, వాడి ప్రతిరూపాన్ని కలుసుకున్నా, చాలా సంతోషంగా ఉందిరా అని ఎమోషనల్ అయ్యాడు. అన్నయ్య, వాడి కట్టుకథలు మీరు నమ్ముతారేమో, నేను కాదు. వాడు జగత్ కిలాడి, తిమ్మిని బమ్మిని చేస్తాడు. మాకెవరికీ తెలియని విషయం వాడికి ఎలా తెలిసింది? నువ్వు కూడా వాడికి చెప్పలేదు కదా అని సంధ్య గొడవ పడింది. నిజమే అత్తా, నీ అనుమానం ఆ విషయం కరెక్ట్. సాక్ష్యాలు లేకుండా చెప్తే నమ్మటానికి ఇది చిన్న విషయం కాదుగా, మీకు ప్రూఫే కదా కావాలి అని ఫోన్ సంధ్యాకిచ్చి అదెవరో చెప్పండి అన్నాడు. చూసి చూడగానే మురళి అన్నయ్య అంది. పక్కది చూడండి అనగానే ముందు చూసిన ఫోటోలో పక్కన వేరే ఆవిడతో ఉన్న ఫోటో చూసి, ఏంట్రా మీ మురళి అన్నయ్య పక్కన ఇంకెవరో ఉన్నారా అని కళ్ళు నోరు తెరిచేసింది. బాగా చూడత్తా, అది మురళీ బాబాయ్ కాదు, కేశవ్ బాబాయ్, ఆయన భార్య అనగానే పరీక్షగా చూసింది. చూడగానే మురళిలాగా అనిపించినా పరీక్షగా చూస్తే చిన్న చిన్న తేడాలు కనిపించాయి. ఆశ్చర్యం నుండి తేరుకోకముందే, అది ఒకటే కాదత్తా, నానమ్మకి వాళ్ళ చెల్లెలు రాసిన చివరి లేఖ పోస్ట్ చేయకుండానే కనుమూసిందని చెప్పి ఇన్లాండ్ కవర్ చేతిలో పెట్టాడు. అదిరి చేతులతోనే చదివింది. పూజ్యులైన అక్కగారికి నమస్కారాలు. నన్ను క్షమిస్తావని ఆశిస్తున్నా. నా గర్భకోశం తీర్చడానికి నీ ఒడి ఖాళీ చేసుకున్నావు. నువ్వు చేసిన సహాయాన్ని మరిచి నా స్వార్థం చూసుకున్న కృతజ్ఞరాలని క్షమించమని అడిగే అర్హత కూడా లేదు. కనీసం కంటితో ఒక్కసారన్నా చూసుకుంటానన్నా ఎక్కడ నా బిడ్డని నా నుండి దూరం చేస్తావన్న భయంతో ఇన్ని సంవత్సరాలు మేమెక్కడున్నామో తెలియనివ్వలేదు. ఇప్పుడు కూడా తెలియనిచ్చేదాన్ని కాదు.
ఆఖరి క్షణాల్లో ఉండకపోతే, నేను పోతే వాడు అనాథగా మారకూడదని నీ చెంతకు చేర్చాలని తాపత్రయపడుతున్నాను. ఈ ఉత్తరం అందిన వెంటనే వస్తావని ఆశిస్తున్నా. నీ చెల్లెలు. అంతా చదివి కళ్ళ నీళ్లు పెట్టుకుని సోఫాలో కూలబడింది సంధ్య. వివేక్కి ఇదంతా కలగా ఉంది. ఆ లెటర్ ఎక్కడిది, ఫొటోస్ ఎక్కడివి అర్థం కాక అడిగాడు. ఈతిక ఫేక్ డెత్ టైంలో మీ ఇంటికి వచ్చి సెర్చింగ్ చేసినప్పుడు నీ రూమ్లో దొరికాయి. ఫొటోస్ చూడగానే బాబాయ్ ఏంటి ఇంకో ఆవిడతో అని ఒక్క క్షణం అనుమానించాను. నువ్వు భద్రంగా దాచుకున్న మీ నాన్నగారి వస్తువులో ఈ లెటర్ బయటపడింది. అంటే కేశవ్కి నిజం తెలుసా అని ఆశ్చర్యంగా అడిగాడు. తెలుసు నాన్న. మరెందుకు మమ్మల్ని కలవలేదు? నమ్ముతారో నమ్మరో, ఆస్తి కోసం నాటకాలు అంటారనే భయంతో అన్నాడు. ఎంత పని చేశాడు, ఒక్కసారన్నా కలవచ్చుగా. కలిసాడు నాన్న, వివేక్ పుట్టినప్పుడు మీ దగ్గరికి తీసుకొచ్చి మీ అందరి ఆశీస్సులు తీసుకున్నాడు. ఎప్పుడురా? జరిగింది కళ్ళ కట్టినట్టు చెప్పాడు యత్నిక్. ఇవన్నీ నీకెలా తెలుసురా? బాబాయ్ రాసుకున్న డైరీ వల్ల అనేసరికి వివేక్ బాధగా కళ్ళు మూసుకున్నాడు. తండ్రి చనిపోయినప్పుడు తల్లి డైరీ ఇస్తే ఏముంటుంది, తాగుబోతుల కథలు, అప్పుల వివరాలు అని చీదరించుకున్న విషయం గుర్తుకు రాగానే హృదయం పశ్చాత్తాపంతో నిండిపోయింది. తాగుడికి అలవాటు పడి తనను పట్టించుకోకుండా ఉన్నాడనే కోపంతో ఆయనంటే ద్వేషం పెంచుకున్నాడు. ఆ విరక్తితోనే తల్లి మాటలని పెడచెవిలో పెట్టాడు. చాలా పెద్ద తప్పు చేశాను యత్నిక్. నాన్నను అపార్థం చేసుకుని ఎంత బాధను పంచానో తలుచుకుంటే నా మీద నాకు అసహ్యం వేస్తుందని కన్నీరు మున్నీరయ్యాడు. నీకు తెలియకుండా జరిగిన దానికి బాధ్యుడివి కావని తండ్రి లాంటి ఓదార్పు పెదనాన్న దగ్గర లభించటంతో ఆయన్ని చుట్టుకుపోయాడు. కన్నీళ్లు తుడుస్తూ, మొదటిసారి నిన్ను గుడిలో చూసినప్పుడే నాకు నలుగురు కొడుకులు అని అప్రయత్నంగా అనిపించింది. నా పిచ్చి ఊహ అనుకున్నా. రక్త సంబంధం ఉండబట్టే దేవుడి సన్నిధిలో అనుకునేలా చేశాడు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు నా కొడుకులు నలుగురని ఒక దగ్గర చేర్చి తనివి తీరా చూసుకున్నాడు శరత్. అందరి ఆత్మీయ సమ్మేళనం ముగిశాక, ఇప్పుడేమంటావు సంధ్య, నా కొడుక్కి నీ కూతుర్నిస్తావా, ఇంకా ఏమన్నా అభ్యంతరాలున్నాయా అని అలాగే దిమ్మ తిరిగి కూర్చున్న చెల్లెల్ని అడిగాడు మురళి. ఇంకే ఉంటాయన్నయ్య, నా ఒక్క కూతుర్నన్నా మీ ఇంటి కోడలు చేయాలని నా చిరకాల వాంఛ. అది తీరుతుందంటే ఎవరు కాదంటారు? శిశిర్ బదులు వివేక్, అంతే తేడా అంది. విన్ను పెళ్ళి, అది కోరుకున్న మనిషి, దాని బావే అయితే ఇంకేముంది, పెళ్లి బాచాలే అని భారమైన వాతావరణం సంతోషాలతో నిండిపోయేలా చేసింది. మాలతికి సంతోషంగానే ఉన్నా ఇప్పుడు శిశిర్కి జోడి కోసం ఎక్కడ వెతకాలని మీమాంసలో పడింది. అక్కడే కొడుకు పెళ్లి కూడా తేల్చేయాలని మాలతి ఆరాటంతో శిశిర్కి కూడా మంచి సంబంధం కుదిరిస్తే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి చేయొచ్చు, నా ఫ్రెండ్ కూతురుంది పిలువనా అని అందరి ముందు ప్రతిపాదన పెట్టింది. అప్పటిదాకా ఏదో లోకంలో ఉన్న శిశిర్ తల్లి మాటలకి విసుగు చిరాకు వచ్చేసింది. ఏంటమ్మా ఎప్పుడు నా పెళ్లి గోలేనా, ఇంకేం దొరకలేదా?
లేదురా లేదు, నీకంటే చిన్నోళ్లకు పెళ్ళవుతుంటే నువ్వు మాత్రం ఒంటరి పక్షిలా తిరుగుతున్నావు. ఆరు నూరైనా వివేక్ పెళ్లితో పాటు నీ పెళ్లి జరగాల్సిందే అంది. అమ్మాయి దొరకాలి, నచ్చాలి అన్నాడు. ఏం చేస్తావో నాకు తెలీదు. నేను చెప్పిన అమ్మాయి అయినా సరే, నీకు నచ్చిన అమ్మాయితోనైనా పెళ్లి జరిగి తీరాల్సిందే అంది. ఇదే మాట మీదుండు, మార్చకూడదు అన్నాడు. మార్చను అని ఏదో ఫ్లోలో అనేసింది. కానీ తర్వాత గతుక్కుమంది. కొడుకు ఏమంటాడోనని దిగులు కమ్ముకుంది. తల్లి కొడుకుల మధ్యకి ఎవ్వరూ తలపెట్టలేదు. తల వాయటం తప్ప ఇంకోటి ఉండదని. శిశిర్ ఏదో ఒకటి తేలిస్తే రెండు పెళ్లిళ్ళు ఒకేసారి జరుగుతాయని పెద్దవాళ్ళు అనుకుంటే, చిన్న వాళ్ళల్లో కీర్తి తప్ప అందరూ ఏం చెప్తాడని చూస్తున్నారు, అల్లికతో సహా. కీర్తి ఆలోచనలన్నీ మళ్ళీ చెల్లి మీదికి మళ్ళాయి. అందరికీ పెళ్ళిళ్ళు అవుతున్నాయి, మరి అల్లిక అది ఇప్పుడు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది. దాని మనసు మారుతుందని ఎదురు చూస్తే కుదిరేలా లేదు. చిన్న తల నేను పట్టుపట్టాలని గట్టిగా నిర్ణయించుకుంది. నా ఇష్టం అన్నావు కదా, ఇదిగో తనే, ఇంకా పెళ్లి చేసేయ్ అని ఇటుక పక్కనున్న అల్లికని ముందుకు లాగాడు. అంత సడన్గా అందరి ముందు తన పేరు చెప్తాడని ఊహించక గట్టి షాక్ తగిలింది. దాదాపుగా అందరి పరిస్థితి అలాగే ఉంది. ఇంకా మాలతీమాత డబుల్ త్రిబుల్ షాక్లో ఉంది. చెప్పమ్మా, చెప్పండి, మీ అందరికి ఇష్టమైతే విన్ను వివేక్ల పెళ్లితో నా పెళ్లి జరుగుతుందని అల్లిక చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకొని చెప్పాడు. మాటకే మైండ్ బ్లాంక్ అయితే ఇక చేతులకి కళ్ళు తేలేసింది. ఏదైతే జరగకూడదని తెగ తాపత్రయపడిందో అది జరగటంతో అయిపోయింది, అంతా అయిపోయింది, ఇంకా వీడు నా మాట వినడు, నా చెయ్యి దాటిపోయాడని ఎలారా భగవంతుడా అని ఆక్రోశపడింది. తల్లిని వదిలేసి ఏమంటారు పెదనాన్న అని అడిగాడు. ఆయనకి ఏం అర్థం కాలేదు. అల్లికని రెండు రకాలుగా చూశాడు, మంచిగా చెడుగా. ఎందుకు తప్పుగా ప్రవర్తించిందో కూడా తెలుసు. ఎటూ తేల్చుకోలేక భార్య వైపు చూశాడు. ఆమె పరిస్థితి కూడా అలాగే ఉంది. కీర్తి ఏదో అనేంతలో నాకిష్టం లేదని మాలతీమాత చెవులకి వేణుల విందు కలిగించి వాకౌట్ చేసింది అల్లిక. తనని ఎలా ఒప్పించాలో నాకు తెలుసు, మీరు మాత్రం ఫిక్స్ అయిపోండి, తనే నా భార్య అనేసి అల్లిక వెనకే వెళ్ళాడు శిశిర్. ఏంటండి వాడేదో వాగేసిపోతున్నాడు, ఆపండి అని మొగుణ్ణి పట్టుకుని గుంజేసింది మాలతి. ఎందుకు ఆపాలి, ఏ తప్పు చేస్తున్నాడని ఆపాలి అనేసరికి అందరి ఫ్యూజులు ఎగిరిపోయాయి. ఏంట్రా నువ్వనేది? అవునన్నయ్య, వాడన్న దాంట్లో తప్పే ఉంది. వాడు చేసిన తప్పుని సరిదిద్దుకుంటున్నాడు. వాడు కనుక యత్నిక్పై లేనిపోనివి చెప్పకుంటే తాను ఈ ఇంటి కోడల్ని అని చెప్పుకొనొచ్చేదా? వాడి వల్ల తన జీవితం ఎటు కాకుండా పోయింది. అక్క బిడ్డ భవిష్యత్తు బాగుండాలనే స్వార్థంతో తన మీద పెద్ద కలంకమే వేసుకుంది. దానికి కారణం ఎవరు? వాడే కదా. ఇప్పుడు దాన్ని సరిదిద్దుకునే అవకాశం వచ్చింది, ప్రాయశ్చిత్తం చేసుకునివ్వండి. మొదటిసారి సరైన దారిలో వెళ్తున్నాడు అన్నాడు. అది కాదురా అని శరత్చంద్ర ఆర్ధోక్తిగా అంటే నాకు తెలుసన్నయ్య, ఎవరు కూడా ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయలేరని. మరి ఎత్నిక్ విషయంలో ఎలా యాక్సెప్ట్ చేశారు? అక్కడ పెళ్లి బంధం ఉందనా? ఇక్కడ తాళలేదు, అంతే తేడా అన్నాడు. ఇతిక పడిన అవమానాలు మాటలు తక్కువ. తన విషయంలో లేని తేడా అల్లిక విషయంలో ఎందుకు? తను కూడా సేమ్ సిచ్యువేషన్. మీకెందుకు అర్థం కావటం లేదు? ఆడపిల్ల ఉసురు పోసుకోకూడదని మీరే చెప్పేవాళ్ళు. కీర్తి ఎంత బాధపడుతుందో తెలుసా? తన వల్లే చెల్లెల జీవితం నాశనమైందని కుమిలిపోతుంది. ప్రేమించే భర్త, కొడుకు, ఆస్తి, ఐశ్వర్యం ఎన్నున్నా కూడా తను సంతోషంగా ఉండలేకపోతుంది. అల్లిక కోసం ఆలోచిస్తూ లోలోన మదన పడుతుంది. ఇద్దరి ఆడవాళ్ళ శోకానికి కారణం మన కుటుంబం. అదే మనం సంతోషానికి కారణం కాకూడదా అని ఒక్క క్షణం ఆగాడు మురళి. అందరూ శ్రద్ధగా వింటున్నారు, కానీ నోరు మెదపలేదు. ఎవరికి వాళ్ళు శరత్చంద్ర వైపు చూస్తున్నారు. ఏ సమాధానం రాకపోతే, ఇంకా మీ నిర్ణయం మారకపోతే ఎవ్వరికీ తెలియని విషయం చెప్తాను వినండి. అల్లిక అందరికీ దూరంగా శాశ్వతంగా వెళ్ళాలని నిర్ణయించుకుంది అనగానే మామయ్య అని పెద్దగా అరిచింది కీర్తి. నిజం కీర్తి, ఈ విషయం మీకు తను వెళ్ళిపోయాక తెలిసేది. నాకు తెలిసి నిలదీస్తే నాకు జీవితం మీద విరక్తిగా ఉంది, ఎటైనా దూరంగా పారిపోవాలనుంది. బాధలు, భయాలు, కోపాలు, తాపాలు, ద్వేషాలు వీటన్నింటికీ దూరంగా పోవాలనే ఇదంతా అంది. మీ అక్కకు తెలిస్తే అన్నాను. ఖచ్చితంగా వెళ్ళనివ్వదు, చెప్పకుండా వెళ్తాను. తను వెతికినా నా ఆచూకీ లభించినంత దూరం వెళ్ళిపోతాను. అక్కడైనా మనశ్శాంతి దొరుకుతుందేమో అంది. చనిపోతావా అన్నాడు మురళి. అంత ధైర్యం లేదు, బ్రతికే ఉంటాను. నాకంటూ ఎవరు లేని ప్రపంచంలో మీ అందరి జ్ఞాపకాలతో బ్రతికేస్తాను అంది. ఎవరికైనా చెప్తానని నన్ను బ్లాక్మెయిల్ చేసింది. ఎవరికన్నా చెప్తే ఆ క్షణమే వెళ్ళిపోతానని. ఆ క్షణం అనిపించి 25 ఏళ్ల అమ్మాయికి జీవితం మీద నిరాసక్తత, వైరాగ్యం ఎందుకని పరోక్షంగా మా వల్లేనని అంతరాత్మ ఘోషించింది. నాకే పరిష్కారం లభించక బాధపడుతుంటే శిశిర్ రూపంలో సమస్యకి సమాధానం దొరికింది. కాదనటానికి నాకే కారణం దొరకటం లేదు. మీకేమన్నా ఉంటే చెప్పండి అని అందరినీ ప్రశ్నించాడు మురళి.
మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.